ఇక రండి, మనం అల్లా యొక్క దయతో తఫ్సీర్ క్లాస్ ప్రారంభం చేద్దాము. ఒకవేళ మీరు మరచిపోయి లేకుంటే, మీకు గుర్తుంటే ఈరోజు సూరతుల్ బకరా ఆయత్ నంబర్ రెండు వందల ముప్పై ఆరు మరియు రెండు వందల ముప్పై ఏడు ఈ రెండు ఆయతుల యొక్క అనువాదం ఇన్షా అల్లా తెలుసుకోబోతున్నాము. మరియు అనువాదంతో పాటు వ్యాఖ్యానం, తదబ్బుర్, యోచింపవలసిన విషయాలు కూడా అల్లా యొక్క దయతో తెలుసుకుంటాము. అఊజు బిల్లాహి సమీల్ అలీమ్ మినష్ షైతానిర్ రజీమ్. لا جناح عليكم إن طلقتم النساء ما لم تمسوهن أو تفرضوا لهن فريضة ومتعوهن على الموسع قدره وعلى المقتر قدره متاعا بالمعروف حقا على المحسنين. وإن طلقتموهن من قبل أن تمسوهن وقد فرضتم لهن فريضة فنصف ما فرضتم إلا أن يعفون أو يعفو الذي بيده عقدة النكاح وأن تعفوا أقرب للتقوى ولا تنسوا الفضل بينكم إن الله بما تعملون بصير. సోదర మహాశివులారా, సోదరి మనులారా, ఈ ఆయతులలో మహర్, విడాకులు వీటికి సంబంధించిన కొన్ని ఆదేశాలు ఉన్నాయి. శ్రద్ధ వహించండి. ఒకవేళ మీరు స్త్రీలను తాకకుండా వారి మహర్ను నిర్ధారించకుండానే వారికి విడాకులిస్తే అది కూడా మీకు పాపం కాదు. అయితే వారికి ఎంతో కొంత ప్రయోజనం చేకూర్చండి. స్థితిమంతుడు తన స్థితికి తగినట్లుగా, పేదవాడు తన స్థోమతకు తగినట్లుగా ధర్మ ప్రకారం ప్రయోజనం చేకూర్చాలి. ఉత్తమంగా వ్యవహరించే వారికి ఇది విధిగా నిర్ణయించబడింది. మీరు స్త్రీలను ముట్టుకోకముందే విడాకులిచ్చేస్తే అప్పటికే వారి మహర్ సొమ్ము కూడా నిర్ణయించబడి ఉంటే నిర్ణీత మహర్లో సగం సొమ్ము వారికి ఇవ్వండి. ఒకవేళ వారు స్త్రీలను ఆ సొమ్మును కూడా మన్నించి వదిలిపెడితే లేక వివాహ బంధం తన చేతిలో ఉన్న వ్యక్తి, అంటే పురుషుడు తాను పెళ్లి సందర్భంగా ఇచ్చిన మహర్ సొమ్మును క్షమించి వేస్తే అది వేరే విషయం. మీ మన్నింపుల వైఖరి దైవభక్తికి చాలా సన్నిహితమైనది. మీ మన్నింపుల వైఖరి దైవభక్తికి, తక్వాకి చాలా సన్నిహిత సన్నిహితమైనది. కొండొకరి పట్ల ఔదార్యం చూపటాన్ని విస్మరించకండి. నిస్సందేహంగా అల్లాహ్ మీ కర్మలను గమనిస్తూనే ఉన్నాడు. భార్యాభర్తల జీవితంలో మహర్ మరియు విడాకులు వీటికి సంబంధించి నాలుగు రకాలు కావచ్చు. వాటిలో రెండు రకాల వివరణ, స్పష్టత ఈ రెండు ఆయతుల్లో ఉంది. మిగతా రెండు రకాల వివరణ, స్పష్టత ఖురాన్లోనే వేరే చోట ఉన్న ఆయతులలో ఉంది. మహర్ మరియు విడాకుల విషయంలో ఆ నాలుగు రకాలు ఏమిటి? ఒకటి, వివాహ సందర్భంలో మహర్ ఫిక్స్ చేసుకోలేదు. మహర్ ఇస్తాము అన్నట్లుగా పిల్లవాని వైపు నుండి తప్పకుండా వారు ఇస్తారు అని పిల్లవారి వైపు నుండి కూడా అనుకున్నారు. కానీ ఎంత అది నిర్ణయించబడలేదు. మరియు వివాహం జరిగింది, భార్య భర్తలు కలుసుకోక ముందే, ఏకాంతంలో వారు ఉండక ముందే విడాకులైపోయింది. మాటను మీరు మిక్స్ చేయవద్దు మరియు కన్ఫ్యూజ్ కాకూడదు. నిదానంగా చెప్తున్నాను, శ్రద్ధ వహించండి. ఒక రకం ఏంటి? వివాహం సందర్భంలో మహర్ ఎంత అనేది నిర్ణయం కాలేకపోయింది. మరియు భార్యాభర్తలిద్దరూ కొత్త నవదంపతులు కలుసుకోక ముందే, ఏకాంతంలో వారిద్దరూ ఉండక ముందే విడాకులైపోయింది. ఇది ఒక రకం. రెండవ రకం, మహర్ నిర్ణయించబడినది, కానీ మహర్ నిర్ణయించబడినది, వివాహం కూడా అయిపోయింది, కానీ వారిద్దరూ కలుసుకోక ముందే విడాకులైపోయింది. వారిద్దరూ ఏకాంతంలో రాకముందే విడాకులైపోయింది. అర్థమైంది కదా? మొదటి రకం ఏముండింది? మహర్ నిర్ణయించబడలేదు మరియు వారు ఏకాంతంలో రాకముందే విడాకులైపోయింది. రెండవ రకం ఏంటి? మహర్ నిర్ణయించబడింది, మహర్ ఎంత అనేది తెలుసు ఖచ్చితంగా, కానీ వారిద్దరూ ఏకాంతంలో రాకముందే విడాకులైపోయింది. మూడో రకం, మహర్ నిర్ణయించబడింది మరియు వారు కలుసుకున్న తర్వాత ఫస్ట్ నైట్ అని ఏదైతే అంటామో సర్వసామాన్యంగా కనీసం అది జరిగిన తర్వాత ఎప్పుడైనా విడాకులైపోయింది. మూడో రకం, మహర్ ఎంతనో తెలుసు, నిర్ధారితమైపోయింది, కలుసుకున్న తర్వాత వారి మధ్యలో విడాకులైపోయింది. నాలుగో రకం, మహర్ నిర్ధారితం కాలేదు ఎంత ఇవ్వాలి అనేది, కానీ కలుసుకున్న తర్వాత కలుసుకున్న తర్వాత విడాకులైపోయింది. ఈ నాలుగు రకాలు సమాజంలో జరగవచ్చు. అయితే గమనించండి, అల్లాహు తఆలా మానవులను సృష్టించినవాడు, మానవుల సన్మార్గం కొరకు, వారి యొక్క మార్గదర్శకత్వం కొరకు ఉత్తమమైన అందరికి ప్రయోజనకరమైన సత్యధర్మం ఇస్లాం ప్రసాదించిన వాడు ఆ అల్లాహ్ ఖురాన్లో ఈ వివరాలు కూడా మనకు తెలియజేసి ఉన్నాడు. ఈ నాలుగు రకాలలో మొదటి రెండు రకాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన వివరాలు ఇక్కడ ఉన్నాయి. రండి, ఆ వివరాలను మరొకసారి మనం మంచిగా అర్థం చేసుకుందాము. ఆ తర్వాత ఈ ఆయతులో మరికొన్ని పదాలు అల్లాహు తాలా ఈ సందర్భంలో ఏదైతే ప్రస్తావించాడో వాటి యొక్క భావాన్ని కూడా తెలుసుకొని ఈనాటి కాలంలో కూడా ఈ ఖురాన్ ఆదేశ ప్రకారం గనక మనం జీవిస్తే, ఈ ఆదేశాలను మనం ఆచరణలోకి తీసుకువస్తే హత్యలు, నేరాలు, ఇంకా మానభంగాలు మరియు బంధుత్వాలు తెగిపోవటం లాంటి దుశ్చేష్టలు, సామాజిక రుగ్మతలు ఏవైతే మనం చూస్తూ ఉన్నామో అవన్నీ కూడా సమసిపోయి అంతమో అంతమైపోయి విడాకులు భార్య భర్తల మధ్యలో జరిగినప్పటికీ ఆ ఇద్దరి ఫ్యామిలీలు, భార్య వైపున ఫ్యామిలీ, భర్త వైపున ఫ్యామిలీ, ఆ రెండు ఫ్యామిలీలలో సత్సంబంధాలు కూడా ఉండవు. అవునండి, ఇది చాలా విచిత్రం అనుకుంటారు కదా. ఈనాటి కాలంలో ఎక్కడైతే భార్య భర్తలు పరస్పరం వారిద్దరికీ పడక విడాకులైపోయిందో ఇలా జరగవచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో పరస్పరం ఒకరి యొక్క అభిరుచులు, అలవాట్లు, జీవిత విధానం, జీవన శైలి మరొకరికి నచ్చకపోవచ్చు, ఇంకా ఏదైనా కారణం అయి విడాకులైపోవచ్చు. విడాకులైపోతే ప్రతి ఒక్కరూ వేరే చోట వివాహం చేసుకోవాలి. కానీ దీని కారణంగా ఇంకా ముందుకు ఏ బంధుత్వాలు ఉంటాయో వాటిని తెంచుకోవడం ఇది ఎంత మాత్రం సమంజసం కాదు. అయితే ఇక్కడ ఆయతలో ఉన్నటువంటి బోధనలు, తదబ్బుర్, అందులో ఉన్నటువంటి అల్లాహ్ యొక్క హితోపదేశాలను మనం ఎంతో శ్రద్ధగా యోచించాలి, ఆచరించాలి. ఈ సందర్భంలో నాకు కొన్ని సంవత్సరాల క్రితం ఒక చోట జరిగిన ఒక చిన్న సంఘటన గుర్తుకొస్తుంది. మళ్ళీ నేను తర్వాత మర్చిపోతానా అన్నట్లుగా భయం ఉంది, అందుకొరకు ఇప్పుడే చెప్తున్నాను, శ్రద్ధ వహించండి. అలాంటి విశ్వాసం, అలాంటి అల్లాహ్ యొక్క భయం, అల్లాహ్ పట్ల ముస్లింలతో ప్రేమ అల్లాహ్ తఆలా మనకు కూడా ప్రసాదిస్తాడు. ఏంటి? ఒక ధర్మ పండితుడు తఫ్సీర్లో, హదీత్లో, ఫిఖ్లో, అకీదాలో అల్హమ్దులిల్లాహ్ చాలా మంచి లోతైన జ్ఞానం కలిగి ఉన్నవారు. ఆయన వద్ద శిక్షణ పొందుతూ విద్య నేర్చుకున్న వారు కూడా కూడా ఎంతో మంది. అయితే ఆమె ఒక కూతురు కూడా మాషా అల్లాహ్ మంచి ఆలిమా అయిపోయింది.
తన యొక్క స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారిలో ఒకరితో తన కూతురి పెళ్లి చేశాడు. తన కూతురి పెళ్లి చేశాడు. కొద్ది రోజులు కాపురం మంచిగా జరిగింది. ఆ తర్వాత వారిద్దరి మధ్యలో అనుబంధం కుదరలేదు. అతడు ఈ గురువు గారి యొక్క కూతురికి విడాకులు ఇచ్చేశాడు. విడాకులు ఇవ్వడమే విడాకులు ఇచ్చేశాడు. గడువు అయ్యాక ఆ కూతురు తండ్రి ఇంటికి కూడా వచ్చేసింది. కానీ గురువు గారు గమనించారు, విడాకులు ఇచ్చేసిన తర్వాత అల్లుడుగా ఉన్నటువంటి ఆ విద్యార్థి క్లాసులలో కూడా ఇంతకు ముందులాగా హాజరు కావడం లేదు. అప్పుడు ఆ గురువు గారు తన ఆ విద్యార్థికి, ఏ విద్యార్థి అయితే తన కూతురుని వివాహమాడి ఆ తర్వాత విడాకులు ఇచ్చాడో ఆ విద్యార్థికి లెటర్ రాశాడు. ఇది కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. అప్పుడు లెటర్లు మన వద్ద పోస్ట్ చాలా ఉండినది. రాసి అందులో మూడే మూడు మాటలు రాశాడు. ప్రియమైన నా విద్యార్థి ముస్లిం సోదరుడా, నా మధ్య నీ మధ్య మూడు సంబంధాలు ఉండినది. ఒకటి ఇస్లాం సంబంధం, ముస్లింలుగా మనం పరస్పరం సోదరులం. రెండవ సంబంధం నీవు నా విద్యార్థివి. మూడవ సంబంధం తెగిపోయినదేమిటి? ఒక్క సంబంధం మాత్రమే. ఇప్పుడు నీవు అల్లునిగా లేవు, కానీ రెండు సంబంధాలు మన మధ్యలో మిగిలి ఉన్నాయి. నేను ఆ రెండు సంబంధాలను పెంచుకోవాలనుకుంటూ ఉన్నాను, ఆ రెండు సంబంధాలను కాపాడుకోవాలనుకుంటున్నాను. కనుక నీవు ఈ రెండు సంబంధాలను తెంచే వారిలో కలిసిపోకు, తెంచే వారి పాపంలో పడకు అని బోధ చేసి లెటర్ రాశారు. ఇంత పెద్ద హృదయం కావాలి కదా, ఇంత పెద్ద గుండె కావాలి కదా.
తన కూతురికి విడాకులు ఇచ్చిన వ్యక్తికి ఈ విధంగా లెటర్ రాయడం. ఇక్కడ మనం ఈ సంఘటన నేను చెప్పాను కదా, ఇప్పుడు ఇక్కడ రండి, ఆయతుల యొక్క అనువాదం, ఆయతుల యొక్క భావం మనం తెలుసుకుందాము. తెలుసుకుంటూ ఈ యొక్క సంఘటనను మీరు తర్వాత మరీ గుర్తు చేసుకోండి. అల్లా యొక్క దయ వల్ల అయ్యో సమాజం చాలా చెడిపోయింది, అయ్యో అందరూ చాలా పాడైపోయారు అని మనం అనకూడదు. చాలా మంది ధర్మం నుండి దూరమై చెడ్డ మార్గాలు అవలంబించి తమకు తాము నష్టం చేకూర్చుకుంటున్నారు. కానీ ఏదో ఒక మూలలో ఎవరైనా ఒకరు మంచివారు కూడా ఉండే ఉంటారు. అలాంటి వారిలో నేను కూడా ఒకరిని అయి అల్లాకు ఇష్టమైన రీతిలో జీవితం గడిపితే ఇది నా కొరకే మేలు కదా. ఈ సందర్భంలో సర్వసామాన్యంగా మన సమాజంలో ఎక్కువ మంది ఇదే మాట అంటూ ఉంటారు, ఈనాటి కాలం చాలా చెడ్డది, సమాజం పాడైపోయింది, అందరూ వినాశకర మార్గాలనే అవలంబిస్తున్నారు. కానీ ఆ సమాజంలో ఒక్కరు ఈ చెప్పేవాడు కూడా నేను కూడా అన్న విషయాన్ని గ్రహించకుంటే ఆ వినాశం, ఆ యొక్క చెడు అందులో మనం కూడా ఉన్నట్లే కదా. అలా కాకుండా మనం మంచివారిగా జీవించే ప్రయత్నం చేద్దాము, మరో నలుగురిని మంచిగా చేసే ప్రయత్నం చేద్దాము. ప్రయత్నం మనది, అల్లాహు తఆలా మనకు దీని ఫలితం ఇవ్వనున్నాడు. రండి, అల్లా ఏమంటున్నాడు చూడండి. ఒకవేళ మీరు స్త్రీలను తాకకుండా వారి మెహర్ను నిర్ధారించకుండానే వారికి విడాకులిస్తే అది కూడా మీకు పాపం కాదు. ఇక్కడ కొంచెం పెడార్థం ఎవరైనా తీసుకుంటారు కావచ్చు తొందరపాటులో అనువాదం చేసే విధానాన్ని చూసి, కానీ అలా తీసుకోకూడదు. అంటే మెహర్ నిర్ధారించకపోవడం లేదా విడాకులు ఇవ్వడం ఇది మంచి విషయం అని ప్రోత్సహించడం జరుగుతలేదు, పాపం కాదు అని అంటే. అల్లా యొక్క ఉద్దేశం ఇక్కడ ఏమంటే, ఎవరైనా మెహర్ నిర్ధారించుకోలేకపోయారు, జీవితం గడుపుతూ ఉన్నారు, అంటే ఇప్పుడే పెళ్లి అయింది కొత్తగా, ఇంకా కలుసుకోలేకపోయారు, అప్పటికే విడాకుల పరిస్థితి వచ్చేసింది. అయితే ఇక్కడ పాపం కాదు అని అంటే భావం ఏంటి ఇక్కడ? వారికి ఇవ్వవలసిన, ముందు ఆయతలో ఉంది కదా, వమత్తిఊహున్న, వారికి కొంత ప్రయోజనం చేకూర్చండి. ఈ మత్తిఊహున్న, ఈ మతా ఏదైతే ఉందో, ప్రయోజనం ఏదైతే ఉందో, ఇది గనక మీరు ఇస్తున్నారంటే ఇక విడాకుల తప్ప వేరే మార్గం అక్కడ ఏమీ లేకుంటే విడాకులు ఇవ్వడం కూడా పాపం అవుతుంది అని భావించి జీవితం చాలా ఇబ్బందికరంగా, ఇరుకుగా, ఒకరికి ఒకరు భరించలేకపోతున్నారు, అయినా నరకంగా భావించి జీవించండి అని ఇస్లాం చెప్పదు. విడాకులు అలాంటి సందర్భంలో ఇవ్వడం పాపం లేదు. ప్రతి ఒక్కరూ వేరే చోట పెళ్లి చేసుకోవాలి, మంచి రీతిలో మంచి రీతిలో జీవితం గడిపే ప్రయత్నం చేయాలి. అయితే ఇక్కడ అలాంటి పరిస్థితి వస్తే విడాకులు ఇవ్వడం పాపం కాదు, ఇది చెప్పే అసలు ఉద్దేశం. కానీ ఆ తర్వాత వెంట అల్లా ఏమంటున్నాడు, ఇలాంటి స్త్రీలకు ఎవరికైతే విడాకులు ఇవ్వడం జరిగింది కలుసుకోకముందు మరియు మెహర్ నిర్ధారించబడక ముందు వారికి లేదు ముందే ఏం చెప్పలేదు కదా, నేను నీకేమి ఇవ్వను, ఈ విధంగా పురుషుడు అనకూడదు. ఆమె యొక్క జీవితంలో ఒక దెబ్బ తగిలింది, ఆమె యొక్క మనసుకు గాయం కలిగింది, కనీసం ఈ సందర్భంలో ఆమె పట్ల మంచి రీతి, మంచి వైఖరి అవలంబించి వారికి ఆ ఏ సమాజంలో ఉన్నారో, ఏ కాలంలో ఉన్నారో ఆ సమాజానికి, ఆ కాలానికి తగిన రీతిలో ఆమె పట్ల ఏ మేలు చేసి ఆమెకు కొంత ఏదైనా సొమ్ము, ఏదైనా డబ్బు, ఏదైనా పొలం, ఇంకా ఏదైనా వస్తువు ఇచ్చి ఆమెకు కలిగిన ఈ మనసు గాయాన్ని కొంచెమైనా బాగు చేసే ప్రయత్నం చేయడం ఇది చాలా ఉత్తమం. ఉత్తమమే కాదు, గమనించండి ఏమంటున్నాడు, అలల్ మూసిఇ ఖదరుహు వ అలల్ ముక్తిరి ఖదరుహు అంటే ఏంటి భావం ఇక్కడ గమనించండి. అల్లాహు తఆలా ఎంతటి న్యాయాన్ని పాటిస్తాడో ప్రతి విషయంలో కూడా. ఒకవేళ మీరు మెహర్ నిర్ధారించకుండా కలుసుకోక ముందే భార్యకు విడా విడాకులు ఇస్తే ఇంత ఇవ్వండి అని అల్లాహ్ కూడా నిర్ణయించలేదు. వెయ్యి రియాల్లో ఇవ్వండి, లక్ష రూపాయలు ఇవ్వండి, ఒక ఇల్లు ఇవ్వండి, ఆ సగం ఎకరం పొలం ఇవ్వండి, లేదా ఒక పది కిలోల బియ్యం ఇవ్వండి, ఇట్లాంటి ఏ విషయం కూడా అల్లాహ్ నిర్ధారించలేదు, అల్లాహు తాలా నిర్ణయించలేదు. ఏం చెప్పాడు? అలల్ మూసిఇ ఖదరు, ఎవరైతే సిరి సంపదలు కలిగి ఉన్నాడో, ఎవరైతే మంచి స్థితిలో ఉన్నాడో ఆర్థికంగా, అతడు తన ఆర్థిక స్తోమతను బట్టి. మరి ఎవరైతే పేదవాడుగా ఉన్నాడో, ఆర్థిక శక్తి అంత బలంగా లేదు, అలాంటి వారు తమ శక్తి ప్రకారంగా ఇవ్వాలి.
మళ్ళీ చూడండి ఇక్కడ మీరు ఆ మతా, ఆ ప్రయోజనం ఎలాంటిది? మతాం బిల్ మఅరూఫ్, బిల్ మఅరూఫ్, మఅరూఫ్, మఅరూఫ్ మాటి మాటికి వస్తుంది కదా సుమారు ఒక నాలుగైదు రోజుల నుండి. మఅరూఫ్ అన్నదానికి ఏంటి ఇంతకుముందు చెప్పాను, మా తఆరఫ అలైహి అన్నాసు వలం యుఖాలిఫు షర్హ్. ఏ విషయాన్ని ప్రజలు, ఎక్కడి ప్రజలు ఎలాంటి విషయాన్ని, అంటే ప్రజలు అంటే ఇక్కడ చెడ్డవాళ్ళు కాదు, మంచివారు, గుణవంతులు. ఏ ప్రజలైతే ఒక విషయాన్ని మంచిగా భావించి ఉన్నారో అందులో ధర్మపరంగా ఎలాంటి వ్యతిరేకత లేదో, ఎలాంటి ధర్మపరమైన వ్యతిరేకత లేదో అది ఉర్ఫ్ అని అనబడుతుంది. దాని నుండే ఈ మారూఫ్ అనేది తీసుకోబడింది. అయితే సర్వసామాన్యంగా మన తెలుగులో దీనికి ఉత్తమ రీతి, ఉత్తమ పద్ధతి, అక్కడి ఆ సందర్భాన్ని, సమయాన్ని, సమాజాన్ని బట్టి ఉత్తమ వస్తువు. గమనించండి, ఖురాన్లో అల్లాహు తాలా ఉపయోగించే పదాలు కూడా ఎలాంటివంటే పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం అవతరించిన ఈ ఆయతులు ఇప్పటికీ ఎలా ఉన్నాయి? ఇప్పుడు మన అవసరాలను తీరడానికి, మన సమస్యలు పరిష్కరింపబడడానికి అలాంటి భావాలు ఇందులో ఉన్నాయి. ప్రళయం వరకు కూడా ఇందులో ఏ మార్పు చేర్పు జరగకుండా ప్రతి ఒక్కరి సమస్యలకు పరిష్కారం ఇందులో ఉంది. అయితే ఈ ఇవ్వడం, ఇస్తే మంచిది, ఇవ్వకపోతే పర్వాలేదు, అలాంటిదేమి కాదండి. అలా ఏమంటున్నాడు? హక్కన్ అలల్ ముహ్సిని. అల్ ముహ్సిన్ ఉపకారం చేసేవాడు, ఉత్తమంగా వివరించేవాడు, అలాంటి వారిపై ఇది విధిగా ఉంది. ఇది ఒక హక్కు, వారు తప్పకుండా నెరవేర్చాలి. అర్థమైందా? ఇక రండి, నాలుగు రకాలు అని ముందు చెప్పాను కదా నేను, మహర్ మరియు విడాకులకు సంబంధించి. ఇందులో ఒక రకం యొక్క సమాధానం వచ్చేసిందా? మహర్ నిర్ధారించబడలేదు, విడాకులు కూడా కలువక ముందే జరిగిపోయింది. ఏం చేయాలి? అలాంటప్పుడు ఏమైనా కొంత వారికి ఇచ్చి సాగనంపాలి. ఏమి ఇవ్వాలి? అక్కడి ఆ పరిస్థితిని బట్టి, ఆ సమాజంని బట్టి, ఆ విడాకులు ఇచ్చినటువంటి భర్త యొక్క ఆర్థిక స్తోమతను బట్టి ఇది ఉంది. మరియు తప్పకుండా మీరు అల్లాహ్ యొక్క భయం కలిగి ఉండాలి. ఆ తర్వాత రెండో రకం, ఎవరైనా మీరు స్త్రీలను ముట్టుకోక ముందే విడాకులు ఇచ్చేస్తే అప్పటికే వారి మహర్ సొమ్ము కూడా నిర్ణయించబడి ఉంటే నిర్ణీత మహర్లో సగం సొమ్ము వారికి ఇవ్వండి. ఇక్కడ గమనించండి, రెండవ రకం ఇందులో అల్లాహు తాలా ఇప్పుడు తెలియజేస్తున్నాడు. కలువక ముందే, కలుసుకోక ముందే, ఏకాంతంలో రాకముందే విడాకులు జరిగింది. కానీ ఏమిటి, మహర్ అనేది సగం మహర్ అనేది నిర్ణయించబడింది. అయితే అల్లాహ్ అంటున్నాడు, ఎవరి మహర్ నిర్ణయించబడిందో వారు కలుసుకోక ముందే విడాకులైపోయిందో భర్త సగం మహర్ ఏదైతే నిర్ధారించబడిందో ఆ భార్య తీసుకోవడానికి హక్కు ఉంటుంది. ముందే ఇవ్వబడి ఉంటే, ముందే మహర్ ఇవ్వబడి ఉండేది ఉంటే సగం ఆ భార్య తిరిగి పురుషునికి భర్తకు ఇచ్చేసేయాలి. కానీ ఇక గమనించండి, ఇక శ్రద్ధ వహించండి. ఇక్కడ కూడా అల్లా ఏమంటున్నాడు, ఒక హక్కు అల్లా తల తెలిపాడు. ఒక భర్త తన భార్యకు సగం మహర్ ఇవ్వాలి. ఎప్పుడు? కలుసుకోక ముందు విడాకులు జరిగితే. ఒకవేళ ముందే ఇచ్చి ఉన్నాడు అనుకోండి, ఆ భార్య సగం తిరిగి ఇచ్చేసేయాలి విడాకులు ఇచ్చిన తన భర్త. అంటే ఆమె కలుసుకోక ముందే విడాకులు జరిగిపోయింది గనక నిర్ధారించబడిన బడిన మహర్లో సగం తీసుకోవడానికి ఆమె హక్కురాలు. ఇక్కడ అలాగే తెలుపుతున్నాడు. కానీ ఆ తర్వాత చూడండి, ఉత్తమ గుణాలు, పరస్పరం సద్భావాలు, ఒకరు మరొకరి పట్ల ఉపకారం చెయ్యాలన్నటువంటి ఉత్తమ గుణాలు అల్లా ఎలా నేర్పుతున్నాడో, ఇల్లా అయ్యఫూన్. గమనిస్తున్నారు ఇక్కడ మీరు, హక్కు తెలిపాడు కదా, మహర్ నిర్ధారించబడింది, విడాకులు కలుసుకోక ముందే అయిపోతే ఆ విడాకులు పొందిన స్త్రీ సగం మహర్కు హక్కురాలవుతుంది. అయితే అల్లా ఏమంటున్నాడు, ఒకవేళ ఈ విడాకులు పొందిన భార్యలు ఏమాత్రం మహర్ తీసుకోకుండా మొత్తం మెహర్ని మాఫ్ చేసేసి తిరిగి భర్తకు ఇచ్చేసిన, లేదా భర్త సగం ఇచ్చి ఉండేది ఉంటే సగం రిటర్న్ తీసుకోవడం, ఇవ్వకుంటే సగం ఇవ్వడం, ఈ సగం ఇవ్వడానికంటే మొత్తమే మెహర్ ఇచ్చేయడం ఇది చాలా ఉత్తమం. గమనించండి, అల్లాహ్ ఇద్దరిని, అటు విడాకులు పొందిన భార్య, ఇటు విడాకులు ఇచ్చిన భర్త, ఇద్దరికీ అల్లాహు తాలా ఎలా ప్రోత్సహిస్తున్నాడు. మళ్ళీ అక్రబు లిత్తక్వా. ఇక్కడ గమనించండి సోదరులారా, ఇందులో మన కొరకు చాలా గొప్ప పాఠం ఉంది. అల్లా ఏమంటున్నాడు? మీరు పరస్పరం మాఫ్ చేసుకోండి, మీరు పరస్పరం మన్నించి వేయండి, మీరు పరస్పరం. ఇక్కడ అరబీలో అఫ్ అన్న పదం ఏదైతే ఉందో, అఫ్ మన్నించడం, క్షమించడం, ఒకరికి మనం ఆ ఎలా ఎలాంటి ప్రతీకారం తీసుకోకపోవడం అని కూడా వస్తుంది. అఫు అనేది ఉఫుల్ లిహా, మీరు మీ గడ్డాలను అలాగే వదలండి. ఉఫు అక్కడ ఈ పదం వచ్చింది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు గడ్డాల విషయంలో. ఈ దీనిని తీసుకుంటే మీరు కొంచెం మీ కొరకు మిగిలించుకునే బదులుగా మొత్తం మీరు ఇచ్చేసేయండి. ఇటు భార్యకు చెప్పడం జరుగుతుంది, అటు భర్తకు కూడా చెప్పడం జరుగుతుంది. మళ్ళీ అల్లా చెప్పాడు, వలా తన్సౌల్ ఫదల బైనకుం, మీరు పరస్పరం ఒకరికి ఒకరు మేలు చేసుకోవడం, ఒకరు మరొకరికి పట్ల ఉపకారం చేయడం, దీనిని మర్చిపోకండి. అల్లా యొక్క దయతో రేపటి రోజు ఈ చివరి ఇందులో ఉన్నటువంటి మరికొన్ని తదబ్బురు విషయాలు, యోచింపవలసిన విషయాలు, ఈనాటి కాలంలో మనం మన ఆచరణకు చాలా అత్యవసరమైనటువంటి బోధనలు రేపటి క్లాసులో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అయితే చివరి పదం ఇన్నల్లాహ బిమా తఅమలూన బసీర్, గమనించండి, మళ్ళీ వచ్చింది. మీరు చేస్తున్నదంతా కూడా అల్లాహు తఆలా చూస్తూనే ఉన్నాడు, గమనిస్తూనే ఉన్నాడు. ఇది నమాజ్ విషయంలోనే కాదు, ఉపవాస విషయాల్లోనే కాదు, మీ వైవాహిక జీవితంలో కూడా మీరు ఒకరిపై మరొకరు ఎలాంటి అన్యాయం చేసుకుంటున్నారు, దౌర్జన్యం చేసుకుంటున్నారు, ఎవరు ఎవరు ఏ హక్కును కాజేసుకుంటున్నారు, అన్నిటినీ కూడా అల్లా చూస్తున్నాడు. మీరు ఏదైనా మంచి చేస్తే అది కూడా అల్లా చూస్తున్నాడు. మంచి చేస్తే సత్ఫలితం, చెడు చేస్తే దుష్ఫలితం మీకు నొసంగుతాడు. అందుకొరకు చాలా భయపడి జాగ్రత్తగా ఉండండి. అల్లా మనందరికీ సన్మార్గం ప్రసాదించుగాక, ఖురాన్తో లాభం పొందేటువంటి సద్భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.